Hi friends, welcome to my channel. ఈరోజు మన రెసిపీలో ఎగ్ బిర్యానీ 5 మెంబర్స్కి సరిపడా ఎగ్ బిర్యానీ చేసుకుందాం. ఈరోజు ముందుగా ఒక 5 ఎగ్స్ ఉడకబెట్టి పక్కకు పెట్టుకోవాలి.
5 మందికి సరిపడా బియ్యాన్ని కడిగి పక్కకు పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని మూడు లేదా 4 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసి వేడి అయ్యాక ఎగ్స్ వేసుకోవాలి. అందులో కొంచెం కారం,
అందులో కొంచెం కారం
అందులో కొంచెం 1 టేబుల్ స్పూన్ పసుపు వేసి కలుపుకోవాలి.
వేసి కలుపుకోవాలి.
ఫ్రై అయ్యేదాకా ఇలా కలుపుకోవాలి. కొంచెం ఫ్రై అయ్యాక ఒక ప్లేట్లో తీసి పక్కకు పెట్టుకోవాలి. తర్వాత పోపు దినుసులు, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, వేయించిన ధనియాల పొడి, బగారా ఆకు, బిర్యానీకి సంబంధించిన మసాలాలు, ముందుగా కట్ చేసి పెట్టుకున్న మిరపకాయలు, ఉల్లిగడ్డలు, 1 టేబుల్ స్పూన్ అల్లం, 2 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ పసుపు, బిర్యానీకి సంబంధించిన మసాలాలు అన్నీ వేసుకొని కలుపుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. చిన్న కప్పు కొత్తిమీర, చిన్న కప్పు పుదీనా వేసి కలుపుకోవాలి. ఎగ్ మసాలా, బిర్యానీ మసాలా కూడా వేసి కలుపుకోవాలి. చిన్న కప్పు పెరుగు కూడా వేసి కలుపుకోవాలి.
బియ్యానికి సరిపడా నీళ్లు పోసి మరిగించాలి. మరిగిన తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యాన్ని తీసి వాటర్ లేకుండా వడబోసి అందులో వేసుకోవాలి. తర్వాత అందులో ఎగ్స్ కూడా వేసి మూత పెట్టుకోవాలి. 10 నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడికించి 5 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించాలి. అంతే ఫ్రెండ్స్. తర్వాత దాని మీద కొంచెం నెయ్యి వేసి, కొంచెం పుదీనా ఆకులు వేసి, కొంచెం కలర్ వేసి సర్వ్ చేసుకోవడం. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you for watching. Please subscribe my channel friends.